హలో ఫ్రెండ్స్, ఇండియాలో చాలా దర్గాలు ఉన్నాయి. వీటంతట వాటికి వాటి ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఇండియాలో అత్యంత ప్రసిద్ధి చెందిన దర్గానే మన అజ్మీర్ షరీఫ్ దర్గా. ఇక్కడ ముస్లిమ్స్ అనే కాదు, హిందూస్, సిఖ్స్, క్రిస్టియన్స్ ఎవరైనా సరే మతభేదం లేకుండా లక్షలాది మంది ఇక్కడికి వస్తారు. అసలు ఖాజా గరీబ్ నవాజ్ వారు ఎవరు? ఈయన ఎక్కడ జన్మించారు? అసలు ఈయన్నే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇండియాకి వెళ్ళమని ఎందుకు చెప్పారు? ఈయన చేసిన చమత్కారాలు ఏంటి? అసలు ఈయన స్టోరీ ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. యాజ్ పర్ ఇస్లామిక్ క్యాలెండర్ ఈయన ఫోర్టీన్ రజబ్న ఇరాన్లోని సంజర్ అనే గ్రామంలో సిస్టాన్ అనే ప్రదేశంలో జన్మించారు. యాజ్ పర్ మోడ్రన్ క్యాలెండర్ చూస్తే పదకొండు వందల నలభై మూడు ఫిబ్రవరి ఒకటిన జన్మించారు. ఈయన తండ్రి గారి పేరు ఖాజా సయ్యద్ గయాసుద్దీన్ హసన్ మరియు తల్లి గారి పేరు బీవీ ఉమ్మల్వరా. ఈయన పూర్తి పేరు ఖాజా సయ్యద్ మొహినుద్దీన్ హసన్. ఇతని చిన్నతనంలోనే ఈయన తల్లిదండ్రులను కోల్పోయారు. ఖాజా గరీబ్ నవాజ్ వారి ఫాదర్కి ఒక ద్రాక్ష తోట మరియు ఒక విండ్ మిల్ ఉండేవి. అది ఈయనే చూసుకుంటూ అలా తన జీవనాన్ని సాగించేవారు. ఒకరోజు ఈయన తోటలో పనిచేస్తూ ఉండగా అక్కడ ఒక చెట్టు కింద ఇబ్రాహీం ఖాందూరి అనే ఒక సాధువు వచ్చి కూర్చుంటారు. అప్పుడు ఖాజా గరీబ్ నవాజ్ వారు ఆయనకి తినడానికి వాళ్ళ తోటలోని గ్రేప్స్ని కోసి ఇస్తారు. అప్పుడు ఆ సాధు అతని సంచిలో నుంచి ఒక బ్రెడ్ ముక్కని తీసి సగం ఆయన తిని మిగతా సగాన్ని గరీబ్ నవాజ్ వారికి ఇస్తారు. అప్పుడు ఆయన అది తీసుకొని తింటారు. అది తిన్న వెంటనే ఆయనకి ఏదో తెలియని భక్తి భావన కలుగుతుంది. దాంతో ఆయన కంప్లీట్గా దేవుడి దారిలో నడవాలని, ఇంకా అల్లా గురించి తెలుసుకోవాలనే భావనతో ఆయనకి ఉన్న గ్రేప్స్ తోటని మిగతా ఆస్తి మొత్తాన్ని అమ్మేసి పేదవాళ్ళకి పంచి ఆయన ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఆయన సమర్ఖండ్ అండ్ బుఖారా వైపున వెళ్తారు. అవి అప్పట్లో ఇస్లాం ఎక్కువగా వ్యాపించి ఉన్న ప్రదేశాలు. ఆయన ముందుగా సమర్ఖండ్లో ఉండి ఆయన హయ్యర్ ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేసుకుంటారు. దాని తర్వాత బాగ్దాద్ అనే ప్రాంతానికి వెళ్తారు. అక్కడ అబ్దుల్ ఖాదర్ జిలానీ అనే గొప్ప సూఫీని కలుసుకుంటారు. ఈయన్నే మనం మహబూబ్ సుబానీ అని కూడా పిలుస్తాము. ఈయన ఖాజా గరీబ్ నవాజ్ గారితో నువ్వు అల్లా యొక్క దివ్య దృష్టిని పొందుతావని మరియు ఇస్లాం మతం యొక్క ప్రచారకర్తగా అవుతావని చెప్తారు. దాని తర్వాత ఆయన తన ప్రయాణాన్ని మళ్ళీ మొదలు పెడతారు. అలా ఒక ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్న గురువు కోసం వెతుకుతూ హర్వన్ అనే ఒక ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడ హజ్రత్ ఖాజా ఉస్మాన్ హరూని అనే గొప్ప సూఫీని కలుసుకుంటారు. ఆయన దగ్గరే చేరి ఇరవై సంవత్సరాలు ఆయన దగ్గర ఉండి స్పిరిచువల్ ఎడ్యుకేషన్ని పొందుతారు. అలానే ఆయనతో కలిసి చాలా ప్రాంతాలు తిరిగి గొప్ప గొప్ప సూఫీలను కలిసి చాలా జ్ఞానాన్ని పొంది అక్కడ నుంచి మదీనాకి, తర్వాత మక్కాకి వెళ్తారు.
ఇక్కడే ఖాజా మొయినుద్దీన్ గారికి ఒక బషారత్ వస్తుంది, అంటే ఒక కల. అందులో ఖాజా మొయినుద్దీన్ గారికి ముస్లిమ్స్ ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కనిపించి, నువ్వు అల్లా యొక్క దివ్య దృష్టిని మరియు ప్రేమని పొందావు కాబట్టి ఇప్పుడు నువ్వు భారతదేశానికి వెళ్ళు, అక్కడ ప్రజలకు అల్లా గురించి చెప్పు. అక్కడ ప్రజలకు ఇస్లామిక్ మతం మీద అవగాహన లేదు, వాళ్లకు ఇస్లాం గురించి చెప్పి అల్లా యొక్క పవిత్రమైన దారిలో నడిపించు, ఇది అల్లా యొక్క ఆజ్ఞ అని చెప్తారు. అప్పుడు అల్లా యొక్క ఆజ్ఞని పాలిస్తూ ఖాజా మొయినుద్దీన్ గారు పదకొండు వందల తొంభై ఒకటవ సంవత్సరంలో తన శిష్యులతో కలిసి ఇండియాకి బయలుదేరతారు. అప్పుడు ఆయన వయసు యాభై రెండు సంవత్సరాలు. అలా లాహోర్ మీదుగా ఢిల్లీకి వెళ్ళి అక్కడ కొంత సమయం గడిపి తర్వాత రాజస్థాన్లోని అజ్మేర్కి చేరుకుంటారు. అప్పుడు పృథ్వీరాజ్ చౌహాన్ గారు అజ్మేర్ని పరిపాలిస్తున్నారు. అప్పట్లో అజ్మేర్లో ఒక పెద్ద గుడి ఉండేది. అక్కడ ప్రజలందరూ ఆ గుడిలో పూజలు చేసుకుంటూ ఉండేవారు మరియు ఇస్లాం గురించి ఎవ్వరికీ తెలీదు. కానీ ఖాజా మొయినుద్దీన్ గారు వచ్చాక అక్కడ చాలామందికి ఇలా విగ్రహాలని పూజించకూడదని అల్లా గురించి చెప్తూ ఉండేవారు. ఒకరోజు ఖాజా మొయినుద్దీన్ వారు అనాసాగర్ దగ్గర వారి శిష్యులలో ఒకళ్ళైన హజరత్ కుతుబుద్దీన్ గారికి అజాన్ ఇవ్వమని చెప్తారు. అప్పుడు అసర్ టైం అవుతుంది. అసర్ అంటే ఈవినింగ్ బిఫోర్ సన్సెట్ టైంని అసర్ అంటారు. అప్పుడు ఖాజా మొయినుద్దీన్ గారు చెప్పినట్లే అజాన్ ఇస్తారు. దీన్ని విని అక్కడ ప్రజలకు ఏమీ అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు ఇలా ఎప్పుడూ చూడలేదు. వాళ్ళకి అజాన్ అంటే ఏంటో నమాజ్ అంటే ఏంటో కూడా తెలీదు. సో అక్కడ ప్రజలు చూస్తూ ఉంటారు. ఖాజా మొయినుద్దీన్ గారు మరియు వారి శిష్యులు అనాసాగర్లోని నీటితో వజూ చేసుకుని నమాజ్ చదువుతారు. కోఇన్సిడెన్స్ ఏంటి అంటే ఖాజా మొయినుద్దీన్ గారు నమాజ్ చదువుతున్న ప్లేస్లోనే పృథ్వీరాజ్ చౌహాన్ గారి క్యామెల్స్ని ఉంచేవారు. ఈవినింగ్ అవ్వడంతో ఆ క్యామెల్స్ని అక్కడికి తీసుకొచ్చి, ఇది రాజుగారి క్యామెల్స్ ఉండే ప్లేస్, మీరు లెగవండి అని ఆయన్ని చాలా రూడ్గా అక్కడ నుంచి లేపేస్తారు. అప్పుడు ఖాజా మొయినుద్దీన్ గారు వారి శిష్యులతో, లెగవండి, ఇది కేవలం క్యామెల్స్ కూర్చునే ప్లేస్ అంట, ఇక్కడ కేవలం క్యామెల్స్ మాత్రమే కూర్చుని ఉంటాయి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే క్యామెల్స్కి ఫుడ్ పెట్టడానికి తీసుకెళ్దామని వస్తే ఆ క్యామెల్స్ ఎంతమంది చెప్పినా అక్కడ నుంచి కొంచెం కూడా కదలవు. చాలామంది చాలాసేపు ట్రై చేసి చివరకు ఖాజా మొయినుద్దీన్ గారు ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని, అందుకే ఇవి కదలడం లేదు అని అంటారు. అప్పుడు ఖాజా వారిని పిలిపించి క్యామెల్స్కి చేసిన బ్లాక్ మ్యాజిక్ని వెనక్కి తీసుకోమని చెప్పగా, ఆయన నేను ఎటువంటి బ్లాక్ మ్యాజిక్ని చేయలేదని, ఎవరైతే క్యామెల్స్ని కూర్చోపెట్టారో వాళ్ళే లేపితే అవి లెగుస్తాయని అంటారు. అలానే క్యామెల్స్ని ఎవరైతే అక్కడ ఉంచారో తను వచ్చి ఆ క్యామెల్స్ని లేపగా ఒక్క నిమిషంలోనే లెగిసి నుంచుంటాయి.
దాని తర్వాత చాలామంది ఖాజా మొయినుద్దీన్ గారి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళ మతాన్ని మార్చుకొని ఇస్లాం మార్గంలో నడవడం స్టార్ట్ చేస్తారు. ఈ విషయం చివరికి రాజు దగ్గరికి వెళ్ళిద్ది. ఖాజా వారు మరియు వారి శిష్యులు ఇలా ఫైవ్ టైమ్స్ నమాజ్ చదువుతున్నారని, దానికి వాళ్ళు ఎంతో పవిత్రంగా ఉంచుకునే అనాసాగర్ వాటర్ని వాడుతున్నారని చెప్తారు. అప్పుడు రాజు ఖాజా మొయినుద్దీన్ గారిని ఎలాగైనా అక్కడ నుంచి పంపించేయాలని, అనాసాగర్ వాటర్ని వాడనివ్వొద్దని స్ట్రిక్ట్ ఆర్డర్స్ని ఇస్తాడు. ఖాజా వారు వారి శిష్యులతో ఎప్పటిలాగానే వజూ చేసుకోవడానికి ఒక కూజాతో నీళ్లు తీసుకుని రమ్మని చెప్తారు. అప్పుడు వాళ్ళు అలాగే నీళ్లు తీసుకోవడానికి వెళ్ళగా సైనికులు ఆపేసి అనాసాగర్లో నీళ్లు వాడడానికి వీల్లేదని రాజు ఆర్డర్స్ ఉన్నాయని చెప్తాడు. ఆ విషయాన్ని శిష్యులు ఖాజా వారితో చెప్పగా, నువ్వు మళ్ళీ ఇదే కూజాని తీసుకుని ఆ అనాసాగర్ వద్దకు వెళ్ళు, ఆ అనాసాగర్తో చెప్పు ఖాజా గరీబ్ నవాజ్ వారు నిన్ను పిలుస్తున్నారని చెప్పు అని అంటారు. అప్పుడు ఆ శిష్యుడు అలాగే ఆ అనాసాగర్ వద్దకు వెళ్తే సైనికులు మళ్ళీ ఆపి, మీకు నీళ్లు ఇవ్వడానికి వీల్లేదని ఆజ్ఞ ఉంది అని చెప్పాము కదా, మళ్ళీ దేనికి వచ్చారు అని అంటారు. ఆ శిష్యుడు అప్పుడు నేను అనాసాగర్తో మాట్లాడడానికి వచ్చాను అంటాడు. ఆ మాట విని వాళ్ళు నవ్వుకుంటారు, ఎందుకంటే నీళ్ళతో మాట్లాడడం ఏంటి అని. కానీ ఆ శిష్యుడు ఆ కూజాని ఆ అనాసాగర్ వైపు చూపిస్తూ, ఓ నీళ్ళు, మిమ్మల్ని ఖాజా గరీబ్ నవాజ్ వారు పిలుస్తున్నారు అనగా ఒక్కసారిగా సునామీ వచ్చినట్లు ఆ సాగర్లోని నీళ్లు అన్నీ ఆ కూజాలోకి వచ్చేస్తాయి. ఇది చూసిన సైనికులు షాక్ అయ్యి ఆ విషయాన్ని రాజుకి చెప్తారు. ఇది విన్న రాజు ఖాజావారి దగ్గరకు వచ్చి ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరుకుంటాడు. మీరు నిజంగానే దైవశక్తిని కలిగి ఉన్నవారు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నామని క్షమాపణలు అడుగుతాడు. అలానే అనాసాగర్ నీటిని మీరు మాయం చేయడంతో ఇక్కడ ప్రజలు బాధపడతారని చెప్పగా, సరే నేను అనాసాగర్లో నీటిని మళ్ళీ తిరిగి ఇస్తాను, కానీ మళ్ళీ నువ్వు ఎప్పుడూ ఎవరి మీద నీటిని నిషేధించకూడదని చెప్పి ఆయన శిష్యుడిని పిలిచి మళ్ళీ ఆ కూజాలోని నీటిని అనాసాగర్ ఉన్న ప్రదేశంలోనే పోసిరా, అప్పుడు ఆ అనాసాగర్ తిరిగి ఏర్పడతాయి అని చెప్పగా ఆ శిష్యుడు అలాగే ఆ కూజాలోని నీటిని అనాసాగర్ ఉండే ప్లేస్లోనే పోస్తాడు. అప్పుడు ఆ అనాసాగర్ తిరిగి ఏర్పడుతుంది. ఇలా చెప్పాలంటే ఖాజా గరీబ్ నవాజ్ వారు చేసిన చమత్కారాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అనాసాగర్ సంఘటన తర్వాత ఇంకా ఏం జరిగింది, ఇంకా ఖాజా వారి చమత్కారాలు ఏంటి, అసలు ఆయనకి ఖాజా గరీబ్ నవాజ్ అనే పేరు ఎందుకు వచ్చింది, ఈ పేరుని ఎవరు పెట్టారు, ఈయనకి ఎంతమంది పిల్లలు, ఖాజా గరీబ్ నవాజ్ వారు ఎక్కడ చనిపోయారు, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ని తెలుసుకోవాలనుకుంటే పార్ట్ టూ కోసం కామెంట్ చేయండి.